వచ్చే మార్చిలోగా మావోయిస్టుల్ని అంతం చేస్తామని హోంమంత్రి Amit Shah చెప్తున్నారు. నక్సల్స్ రహిత భారతాన్ని సృష్టించే యజ్ఞంలో తమ ప్రభుత్వం ముందంజలో ఉందని ఎక్స్లో ప్రకటించారు. మావోయిస్టుల పట్ల కఠిన వైఖరి అవలంబిస్తూ ప్రభావిత జిల్లాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఇప్పటికే దేశంలో వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల సంఖ్యను పన్నెండు నుంచి ఆరుకు తగ్గించామని తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా మావోయిస్టుల్ని పూర్తిగా నిర్మూలించాలని భారత్ టార్గెట్గా పెట్టుకుందని చెప్తున్నారు. గతంలో దేశంలో నక్సలిజం ప్రభావిత జిల్లాలు ముప్పై ఎనిమిది ఉంటే వాటిలో పన్నెండు జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయన్నారు. ఇప్పుడు అవి ఆరుకు తగ్గాయని కేంద్ర హోంశాఖ తెలిపింది. ముప్పై ఎనిమిది మావోయిస్టుల ప్రభావిత జిల్లాల్లో ఆందోళనకర జిల్లాలున్నాయని, వాటిలో ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా, తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఉన్నాయని తెలిపింది. ప్రభుత్వం తీసుకున్న గట్టి చర్యల వల్ల తెలంగాణలోని ములుగు జిల్లాలో వామపక్ష తీవ్రవాదం తగ్గుముఖం పట్టిందని హోంశాఖ చెప్తుంది. నక్సలిజం వల్ల తీవ్రంగా ప్రభావితమైన జిల్లాల్లో ముప్పై కోట్లతో, ఆందోళనకర జిల్లాలో పది కోట్లతో మౌలిక వసతులను అభివృద్ధి చేశామని, ఈ నిధులను కేంద్రం ప్రత్యేక సహాయంగా అందించిందని హోంశాఖ వెల్లడించింది. మరోపక్క మావోయిస్టులు శాంతి చర్చలకు, కాల్పుల విరమణకు ప్రతిపాదిస్తున్నారు. ఈ మధ్య కాలంలో వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో మావోయిస్టులు భారీగా చనిపోతున్నారు. ఆపరేషన్ కాగార్ పేరుతో దండకారణ్యంలో మావోయిస్టులపై భద్రత బలగాలు విరుచుకుపడుతున్నాయి. ఇటీవల ఛత్తీస్గఢ్లో భద్రతా దళాల వరుస కాల్పుల్లో పలువురు మావోయిస్టులు మరణించారు. మావోయిస్టులకు కంచుకోటగా ఉన్న బస్తర్ దండకారణ్యంలో ఇటీవల జరిగిన ప్రతి ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో మావోయిస్టులు హతమయ్యారు. ఈ నేపథ్యంలో మావోయిస్టులు సంచలన ప్రకటన చేశారు. తెలంగాణ, జార్ఖండ్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో హత్యాకాండలను ఆపాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాంతి చర్చలకు ఒప్పుకుంటే తాము శాంతి చర్చలకు సిద్ధమని, కాల్పుల విరమణ ప్రకటిస్తామని మావోయిస్టులు ప్రకటించారు. ఈ మేరకు మావోయిస్ట్ కేంద్ర అధికార ప్రతినిధి అజయ్ పేరిట లేఖ విడుదలైంది. శాంతి చర్చల కోసం సానుకూల వాతావరణం సృష్టించాలని లేఖలో రాశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకు సానుకూలంగా స్పందించాలని కోరారు. గత మూడు నెలల్లో మహారాష్ట్ర, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో దాదాపు రెండు వందల మంది మావోయిస్టులు హతమయ్యారు. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో హైదరాబాద్లో శాంతి చర్చకు సంబంధించిన మేధావుల, మానవ హక్కుల సంఘాలు, పలువురు నేతలు జరిపిన సమావేశానికి స్పందిస్తూ మావోయిస్ట్ కేంద్ర కమిటీ మేరకు ఈ లేఖను విడుదల చేసింది.